Hi friends, welcome to Orey Macha YouTube channel. Kolkata Knight రైడర్తో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ ఆ ఒక్క తప్పిదం వల్ల ఓడిపోవడం అయితే రిషబ్ పంత్ మాత్రం అయితే చెప్పడం జరిగింది. ఆ ఒక్క తప్పిదం ఏంటిది అనేది ఫుల్ డీటెయిల్స్గా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024లో ఢిల్లీ క్యాపిటల్తోనే కోల్కతా నైట్ రైడర్ అయితే తలపడింది. మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్లో అయితే జరిగింది. అయితే టాస్ గెలిచి మొదటగా బ్యాటింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్ నిర్ణీత 20 ఓవర్లో వచ్చేసరికి 153 పరుగులు చేయడం జరిగింది 9 వికెట్ల నష్టానికి. ఢిల్లీ క్యాపిటల్ బ్యాటింగ్లో వచ్చేసరికి రిషబ్ పంత్ 27 పరుగులు, కుల్దీప్ యాదవ్ 34 పరుగులతోని వీళ్ళు మాత్రమే టాప్ స్కోరర్గా నిలవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ తక్కువ స్కోర్కి అవుట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా మన కోల్కతా నైట్ రైడర్ బౌలర్స్ వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి 3 వికెట్లు, వైభవ్ అరోరా 2, హర్షిత్ రాణా 2 వికెట్లు తీయడంతోనే ఢిల్లీ క్యాపిటల్ తక్కువ స్కోర్కి అవుట్ అవ్వడం జరిగింది. అనంతరం 154 పరుగులతో లక్ష్యం తిరిగిన కోల్కతా నైట్ రైడర్ కేవలం 16.3 ఓవర్లోనే లక్ష్యాన్ని అయితే ఛేదించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఫిల్ సాల్ట్ మాత్రమైతే సూపర్ హాఫ్ సెంచరీతోని రాణించడం జరిగింది. కేవలం 33 బంతుల్లోనే 7 ఫోర్లు 5 సిక్సర్లతో 68 పరుగులు చేయడం జరిగింది. అతను తోడుగా వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ 23 బంతుల్లోనే 31 పరుగులు చేయడం జరిగింది. చివరిలో వెంకటేష్ అయ్యర్ వచ్చేసరికి 23 బంతుల్లో 26 పరుగులు చేసి వికెట్ల తేడాతో అద్భుతమైన అయితే విజయం అయితే నమోదు చేయడం జరిగింది. అయితే మ్యాచ్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ ఓడిపోవడానికి ప్రధానంగా అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్ వైఫల్యమే అని రిషబ్ పంత్ అయితే చెప్పడం జరిగింది. బ్యాటింగ్లో వచ్చేసరికి రిషబ్ పంత్ అదేవిధంగా కుల్దీప్ యాదవ్ను మాత్రమే రాణించడం జరిగింది. మిగతా బ్యాటర్ ఎవరంటే ఎవరు కూడా రాణించకపోవడంతోనే ఈ ఓటమికి అయితే ప్రధాన కారణమని కూడా రిషబ్ పంత్ అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్ టాప్ ఆర్డర్ మాత్రమైతే చాలా దారుణంగా అంటే దారుణంగా ఆడారని చెప్పుకోవచ్చు. మరి పృథ్వీ షా 13 పరుగులు, జాక్ ఫ్రేజర్ 12 పరుగులు, అభిషేక్ పోరెల్ 18 పరుగులు, షే హోప్స్ 6 పరుగులు, అదేవిధంగా అక్షర్ పటేల్ 15 పరుగులతో ట్రిస్టన్ స్టబ్స్ కేవలం 4 పరుగులే చేయడం జరిగింది. అటు టాప్ ఆర్డర్లో అదేవిధంగా లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ అయితే ఢిల్లీ క్యాపిటల్ పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడంతోనే మ్యాచ్లో ఓడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్లో కొంత మేరకైతే రాణించడం జరిగింది ఢిల్లీ క్యాపిటల్. కాకపోతే 153 స్కోర్ను 153 స్కోర్ చాలా అంటే చాలా తక్కువ స్కోర్ అని చెప్పుకోవచ్చు ఈ పిచ్ పైన అయితే. ఎందుకంటే ఈ పిచ్ పైన గెలవాలంటే 180 నుంచి 200 రన్స్ మధ్య ఉంటే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. 150 రన్స్ను బౌలర్ ఎంతగానో కట్టడి చేసినా కానీ మ్యాచ్ అయితే విజయం సాధించలేకపోయింది. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్ మ్యాచ్లో ఓడిపోవడానికి మెయిన్ వైఫల్యం అంటే బ్యాటింగ్ వైఫల్యం అని కూడా. విజయంతో కోల్కతా నైట్ రైడర్స్ వచ్చేసరికి 12 పాయింట్లతో టాప్ 2లో కొనసాగుతుంది కోల్కతా నైట్ రైడర్స్. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్స్ వచ్చేసరికి 11 మ్యాచ్లు ఆడి 5 విజయాలతో 6 పరాజయాలతో 10 పాయింట్స్ తోటి 6th పొజిషన్లో అయితే కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్ ప్లే ఆఫ్ చేరాలంటే మిగిలిన 5 మ్యాచ్లు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 4 మ్యాచ్లు గెలిస్తేనే ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. ఫర్దర్గా జరగబోయే మ్యాచ్లన్నీ ఢిల్లీ క్యాపిటల్కి చాలా కీలకంగా అంటే కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పటివరకు ఇంకా వాళ్ళకి మాత్రం అయితే 7 మ్యాచ్లు ఉండడం జరిగింది. 7 మ్యాచ్లు కేవలం 3 మ్యాచ్లు గెలిస్తే ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్కి ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఢిల్లీ క్యాపిటల్కి అయితే చాలా సంక్లిష్టంగా అయితే ఉండడం జరిగింది. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ఢిల్లీ క్యాపిటల్ ప్లే ఆఫ్ చేరుతుందా లేదా కోల్కతా నైట్ రైడర్ ప్లే ఆఫ్ చేరుతుందా అనేది తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.